రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు వచ్చే పేద మధ్యతరగతి ప్రజలను లంచాల కోసం వేధించవద్దని నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారు. సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు సంబంధించి అనేక ఫిర్యాదులు రావడంతో శుక్రవారం తన కార్యాలయంలో జిల్లా కేంద్రంలోని జిల్లా రిజిస్టర్ ఆంజనేయులతో పాటు బాలాజీనగర్ రిజిస్టర్లతో ఆయన సమావేశం సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణ ప్రజలు తమ అవసరాల కోసం వివిధ ఆస్తులు కొనుగోలు, అమ్మకం కోసం వస్తుంటారని, వారిని వేధిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. తనకు వచ్చిన పలు ఫిర్యాదులను సమీక్ష సమావేశం సందర్భంగా వెల్లడించి తమ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని తెలిపారు. బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలని, పద్ధతి మార్చుకోవాలని, పేదల జోలికి మాత్రం రావద్దని, వారిని వేధించవద్దన్నారు. సమీక్ష సమావేశం వాడి వేడిగా సాగింది.
లెవెన్ థర్టీకా స్వామి? యాక్చువల్గా అది నాకు ఇచ్చే ఆయన కావలిలో వస్తూ ఉన్నాడు. ఆయనకు కొంచెం టైం పడుతుంది, అంటే ఒక హాఫ్ అన్ అవర్, ముక్కాలు గంట.
కెమెరాలా ఇప్పుడు ఫోన్లో.
ఆ, అంత ఫోన్లే దానికి.
యాభై వేలు నా ఫోనా?
ఉమ్,
కెమెరా ఉంటే చిప్పు పెట్టుకున్నాను, పెట్టుకుపోయి తీసుకొని చేసుకోవాలంటే కష్టం కదా.
కష్టం కదా. ఏదైతే ఫోటో కొట్టడం, అప్డేట్ చేసేదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.